రాజమహేంద్రవరం తిలక్ రోడ్ శ్రీ షిరిడి సాయి మందిరంలో వేంచేసి ఉన్న శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి ఆలయంలో హనుమ జయంతి వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. శనివారం తెల్లవారుజాము నుంచి ఆంజనేయ స్వామికి ప్రత్యేక పూజలు, అభిషేకాలు భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. తెల్లవారుజాము నుంచి భక్తులు బారులు తీరి అభయాంజనేయ స్వామివారిని దర్శించుకున్నారు. స్వామివారికి 1,00,000 తమలపాకులతో ప్రత్యేక పూజలు నిర్వహించారు. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై హనుమాన్ నినాదాలతో ఆలయం మార్మోగింది. అనంతరం ఆలయం వద్ద భక్తులకు భారీ అన్న సమారాధన కార్యక్రమం జరిగింది. ఆలయ కమిటీ అధ్యక్షుడు మాజీ ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు, మాజీ మేయర్ ఆదిరెడ్డి వీరరాఘవమ్మ భక్తులకు ఆహార పదార్థాలు వడ్డించారు. భక్తులు క్యూ లైన్లలో బారులు తీరి స్వామివారి ప్రసాదాన్ని స్వీకరించారు. ఈ సందర్భంగా ఆదిరెడ్డి మాట్లాడుతూ హనుమంతుడికి ప్రీతిపాత్రమైన మామిడి పండ్లతో పాటు విందు భోజనం తరహాలో సాయిబాబా ఆలయం వద్ద భక్తులకు అన్నదాన కార్యక్రమం జరుగుతుందన్నారు. ఏడాదికి 6 సార్లు 7 నుంచి 8 వేల మందికి అన్నదానం జరుగుతుందన్నారు. ఆలయ కమిటీ కార్యదర్శి రామరాజు సర్వం తానై ఆలయం వద్దనే ఉంటూ ఏర్పాట్లు పర్యవేక్షణ చేసి భక్తులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా చర్యలు చేపడుతున్నారని అభినందించారు. 32 సంవత్సరాలు సాయిబాబా ఆలయంలో సేవలందిస్తున్నామని, అందరూ నీతి నిజాయితీతో పనిచేసేవారే ఉన్నారన్నారు. భేద ధనిక భేదం లేకుండా అందరూ స్వామివారి ప్రసాదం స్వీకరించడానికి వచ్చారని ఆనందం వ్యక్తం చేశారు. త్వరలోనే ఒక వృద్ధాశ్రమాన్ని కూడా ఏర్పాటు చేయాలని ఆలోచన చేస్తున్నట్టు వెల్లడించారు. ఆలయ కమిటీ కార్యదర్శి రామరాజు, సభ్యులు పాల్గొన్నారు.
రాజమండ్రి తిలక్ రోడ్లోని ఈ షిరిడి సాయి మందిర్ సమూహంలో పంచముఖ ఆంజనేయ స్వామి గుడి కూడా ఉంది ఇక్కడ. ఇది ప్రతి సంవత్సరం కూడా ఆంజనేయ స్వామికి ఆకుపత్రి పూజ చేసి తమలపాకులతోటి తర్వాత అన్నదాన కార్యక్రమం చేస్తాం. ఈ అన్నదాన కార్యక్రమంలో సుమారుగా 6000 మామిడి పళ్ళు తీసుకొచ్చి చిన్న పెద్ద అందరికీ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే హనుమంతుడికి ప్రీతిపాత్రమైనటువంటి పండు మామిడి పండు. అందుగురించనే క్రమం తప్పకుండా ప్రతి సంవత్సరం ఈ విధంగానే చేస్తున్నాం. ఈ టెంపుల్లో సంవత్సరానికి 6 అన్నదాన కార్యక్రమాలు జరుగుతాయి. ఏది కూడా ఒకటికి మించి ఒకటి బాగుంటాయి తప్ప అవి ఏదో అన్నం సాంబారు పెట్టి పంపించే పరిస్థితి ఇక్కడ కాదు. మన ఇంట్లో ఎలా తింటామో అలాగే ఉంటుంది ఇక్కడ. కాబట్టి ఇక్కడ మాకు గుళ్ళో మాకు కమిటీ ఉంది. కమిటీ ఉన్నా కానీ మా రామరాజు సర్వం తానే ఇక్కడ పనిచేస్తూ ఉంటాడు. మేము కూడా పొలిటికల్గానో ఇతరత్రానో అప్పుడప్పుడు వచ్చి ధర్మం ప్రకారంగా అకౌంట్స్ చూడాలి కాబట్టి నేను అకౌంట్స్ చూసి వెళ్ళిపోతూ ఉంటాను.
32 ఏళ్ళు అయింది గుడి స్థాపించి. మేము 32 ఏళ్ళ నుంచి కూడా సక్రమంగా కార్యక్రమాలు జరుపుతున్నాం. అందరూ కూడా తిలక్ రోడ్లో భోజనాలు అని అంటే బాబా గుడి దగ్గర మా వాళ్ళు పేదాని కాదు, పేద ధనిక భేదం లేకుండా అందరూ వస్తారు. ఆ భగవంతుని ఆశీస్సుల వల్లే మేము అందరం కూడా ఎదిగాం. ఈ బాబా గుడి స్టార్ట్ చేసేటప్పటికి నాకు కారు లేదు, నా బజాజ్ శాతక మీదే వచ్చేవాడిని. ఆ బాబా ఆశీస్సులు ఇక్కడ వెంకటేశ్వర స్వామి, తర్వాత పంచముఖ ఆంజనేయ స్వామి, అమ్మవారు, తర్వాత ఈయన ఎవరో లక్ష్మీ నరసింహస్వామి, రాముల వారు, బాబా దత్తాత్రేయుడు, ఇన్ని గుళ్ళు ఉన్నాయి. ఈ అందరి దేవుళ్ళ యొక్క ఆశీస్సులతోటి ఈ రోజున మేము ఈ స్థాయికి ఎదిగాం. మా టెంపుల్లో ఉన్న అందరూ కూడా ఆ విధంగానే వారి ఆశీస్సులతోటి మంచిగా ఎదగడం జరిగింది. అందుగురించనే ఈ గుడిలోకి వచ్చి దర్శనం చేసుకునే అందరికీ కూడా మేము చెప్పేది ఏంటంటే, ఇక్కడ నియమ నిబంధనలతో నడుస్తూ ఉంటుంది, ఎక్కడ తేడా పడాలు రావు. అలాగే మేము త్వరలోనే ఈ గుడికి సంబంధించి ఒక ఓల్డేజ్ హోమ్ని కూడా మేము ప్రారంభించాలని కోరుకుంది. అది కూడా ఆ బాబాకి పేద ప్రజలకి అన్నం పెట్టడం అంటే ఆయనకి ఇష్టం కాబట్టి అది కూడా మేము చెయ్యాలని చూస్తున్నాం. వాళ్ళ ఆశీస్సులు ఉంటే అది కూడా నెరవేరుతుంది.